పేద కుటుంబంలో ఉండి పరిస్థితులు బాగోలేక ఆసుపత్రుల పాలైన వారిని CMRF చెక్కుల రూపంలో ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందు వరుసలో ఉంటుందని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ అన్నారు. గురువారం రోజున హుజూరాబాద్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఐదు మండలాలు, రెండు పట్టణాలకు సంబంధించిన నూట ఎనభై మూడు లబ్ధిదారులకు డెబ్బై ఆరు లక్షల విలువ చేసే చెక్కులను లబ్ధిదారులకు స్వయంగా ప్రణవ్ అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ చెక్కులు వచ్చిన వెంటనే లబ్ధిదారులకు అందజేస్తున్నామని, వారు వెంటనే బ్యాంకులో డిపాజిట్ చేసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి పదిహేను వందల కోట్ల పైచిలుకు CMRF చెక్కులను పంపిణీ చేశామని, అర్హులైన లబ్ధిదారులకు ఆదుకోవడంలో రాజకీయాలకు అతీతంగా ఉంటామని, CMRF చెక్కుల విషయంలో పార్టీ కార్యాలయానికి వచ్చిన వెంటనే అధికారులకు పంపించి చెక్కులు త్వరగా వచ్చేలా కృషి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్. ఆ! అది మన జెండా, ఈ దేశానికి అండ. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. అరవై ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. తను ఎన్నో ఇచ్చను మనకే, ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా. ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో అరరరరర పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ సోనియమ్మ అంటే తెలంగాణ అంటూ తెలంగాణ తల్లి సోనియమ్మ అంటూ పల్లె పల్లెలన్నీ కదిలి వస్తున్నాయి, మళ్ళీ పోరుకైనా సిద్ధం అంటున్నాయి. తెలంగాణను పంచిన చేతులే పరిపాలన ఇక చెయ్యాలి అంటూ కాంగ్రెస్ పార్టీనే కోరుకుందామంట, సోనియమ్మనే వేడుకుందామంట. ఇప్పుడు కాకపోతే కన్న తల్లి లాంటి పార్టీ రుణము ఇంకా ఎప్పుడు తీర్చేది? అరే కాంగ్రెస్ నే గెలిపించి సోనియమ్మకే కానుకిద్దాం, సోనియమ్మకే ఇచ్చే గెలుపు ముందు తరాలకు దారి చూపు. పట్టుకో బాల్ పట్టుకో పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా.
అరే కారు గుర్తుకు కాంగ్రెస్ జెండకు జరిగే యుద్ధం, గెలుపెవరిదో చూద్దాం. జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. ఏయ్ నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం. తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం. మాటల గారని చేసేటోనికి రాష్ట్రం ఇచ్చిన కన్నా తల్లి జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం, జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. అరే కారు గుర్తుకు కాంగ్రెస్ జెండకు జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. చలో నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం. రగిలే రగడం రాష్ట్రమంతా జగడం, పయనమాయనో కాంగ్రెసు సైన్యం, ఆ పయనమాయనో కాంగ్రెసు సైన్యం. అరే జరిగే యుద్ధం గెలుపు తల్లికి తథ్యం, పారిపోవునో మీ గులాబీ సైన్యం, పారిపోవునో మీ గులాబీ సైన్యం. ఆ బాహుబలిని మించిపోయి బయలెల్లిన సైన్యమా, ఎదురు నిలబడే దమ్ము ఎవడికుందో చూద్దామా. జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం, జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. అరే కారు గుర్తుకు కాంగ్రెస్ జెండకు జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. చలో నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం. ఆ తాగిన మైకం నీ హామీల వర్షం, ఆ అలజడి తప్ప ఏది జరగని చోద్యం, ఆ అలజడి తప్ప ఏది జరగని చోద్యం. ఆయ్ అమరుల త్యాగం నీకు అయనా భోగం, చెదిరిన రాష్ట్రం మీకు పేర్చెను కాష్టం, చెదిరిన రాష్ట్రం మీకు పేర్చెను కాష్టం. ఆ దొంగలంతా ఏకమై రంగు చల్లుకుంటిరి, కన్న తల్లి లాంటి సోనియమ్మ నొదులుకుంటిరి. జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం, జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. అరే కారు గుర్తుకు కాంగ్రెస్ జెండకు జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. చలో నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం. కపట నాటకం కేసీఆర్ బూటకం, ఆ తేలిపాయనో మాయ మాటల వలయం, ఆ తేలిపాయనో మాయ మాటల వలయం. మా చేయి వేటుకి నీ కారు కాటికి మోసుకెళ్ళునో మీ నలుగురు నలిగి మోసుకెళ్ళురో మీ నలుగురు నలిగి. ఆ మాట తప్పని మా సోనియమ్మని మోసగించినందుకు గతి మీకు తప్పది. జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం, జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. అరే కారు గుర్తుకు కాంగ్రెస్ జెండకు జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. చలో నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం.
పేరు పేరున ప్రతి ఒక్కరు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అన్ని మండలాల నుంచి వచ్చిన, ముఖ్యంగా ఇక్కడ CMRF చెక్కు గురించి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం. అమ్మ, ఈ చెక్కులు తీసుకున్న వెంబడే బ్యాంక్లో, ఎందుకంటే మాకు వచ్చిన రెండు రోజుల్నే మొన్న వచ్చింది సెగ్రిగేట్ చేసి ఇమ్మీడియట్గా ఇచ్చుడు జరుగుతుంది కాబట్టి ఈ తీసుకున్న వెంబడే మీరు మీ బ్యాంక్లో వేసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఆలస్యం చేయొద్దు. మళ్ళీ ఒకవేళ డేట్ బై మిస్టేక్ డేట్ మారితే మళ్ళీ టైం పడుతుంది పోయి రీవాలిడేట్ రావడం. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న బెనిఫిషియర్స్ అందరికీ నేను కోరడం ఏంటంటే తీసుకున్న వెంబడే మీరు పోయి బ్యాంకులో వేసుకోవాలని నేను కోరుకుంటూ, ఈరోజు దాదాపు రెండు వందల పది చెక్కులు గాను ఎనభై మూడు లక్షల రూపాయల మనకి చెక్కులు మన పంచుడు జరుగుతుంది ఇవాళ. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత CMRF చెక్కులు ఎన్నడూ లేనంత విధంగా దాదాపు వెయ్యి నుంచి పదకొండు వందల కోట్ల రూపాయలు దాదాపు పదిహేను నెలలనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు CMRF చెక్కులు ఇచ్చుడు జరుగుతుంది. సో ఈ రకంగా ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ ఆఫీసు కానీ దరఖాస్తు వస్తే వెంబడే ఇమ్మీడియట్గా దాన్ని పరిష్కరించి కొంచెం ఆలస్యమైనా ఫాలోఅప్ చేయించి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటున్నాం కాబట్టి మీరు కూడా తీసుకున్న వెంబడే బ్యాంకులు వేసుకోవాలని మరొకసారి నేను కోరుకుంటున్నాను.